Welcome to my YouTube channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇవాళ మీకు ఒక హెల్తీ రెసిపీ చూపిద్దామని మేము ముందుకు వచ్చానండి. ఇది ఏంటంటే డ్రైఫ్రూట్ చిక్కీ అండి. ఇది హెల్త్కి ఎంతో మంచి చేస్తుందండి. ఇందులో అన్ని డ్రై ఫ్రూట్స్ వాడాను. ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. ఇది తప్పకుండా అందరూ ట్రై చేసి చూడండి. నేను దీని తయారీ విధానం ఏంటో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను, వచ్చేయండి. డ్రైఫ్రూట్ చిక్కీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. వాల్నట్స్ ఒక కప్పు తీసుకున్నానండి. నువ్వులు ఒక కప్పు, పిస్తా ఒక కప్పు, అవిసె గింజలు ఒక కప్పు, జీడిపప్పు ఒక కప్పు, వేపిన వేరుశనగుళ్ళు ఒక కప్పు, గుమ్మడి గింజలు ఒక కప్పు, బాదం ఒక కప్పు, దోస గింజలు ఒక కప్పు అండి. వీటిలన్నిటికి ఒక అర కేజీ బెల్లం తీసుకున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి నేను. ఈ అర కేజీ బెల్లం వీటికి అన్నిటికీ సరిపోతుంది. ఇప్పుడు అచ్చు తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని ఒక్కొక్కటి వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలి అవి. ముందుగా బాదం వేసుకుందాం. కొంచెం సేపు వేద్దామండి. లాస్ట్న నువ్వులు వేద్దాం, ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే నువ్వులు వేసుకుందాం. ఈ లోపల ఇవి వేగనిద్దాం కాస్త. ఇవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో నువ్వులు వేసేస్తున్నాను. నువ్వులు స్టవ్ ఆఫ్ చేసి వేస్తున్నాను చూడండి. ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ నేను ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని తీసేసి అదే బండి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకుందాం. నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నానండి. పాకం పట్టుకుందాం ఫస్ట్. హాఫ్ కేజీ బెల్లం కూడా వేసేస్తున్నాను. ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం అండి, చిన్న రెండు మూడు స్పూన్లు పాకం రావడానికి.
పాకం కూడా ఎలా రావాలన్నది మీకు వివరంగా చూపిస్తానండి. బెల్లం కరగడానికి కొంచెం వాటర్ పోసుకుందాం. పాకం రావడానికి కొంచెం టైం పడుద్దండి. చూడండి, బెల్లం ఇలా కరిగింది కదా, ఇది ఇలా తయారవుతుందండి. ఇప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటారు పాకం. ఇప్పుడు ఇంకా వచ్చిందో లేదో ఒకసారి కొన్ని ప్లేట్లో నీళ్లు వేసుకొని దాంట్లో ఈ బెల్లం ఇలా వేసుకొని చూద్దామండి పాకం వచ్చిందో లేదన్నది. అలా వేసి ఒక్క నిమిషం వదిలితే మీకు పాకం వచ్చింది. ఇది పాకం ఇంకా రావాలండి, ఇంకా రాలేదు. ఇప్పుడు పాకం ఇలా ఉడుకుతుంది కదండి, ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే చిక్కీలు షైనీగా వస్తాయండి, మనకి బాగా అందంగా కనిపిస్తాయి. కొంచెం నెయ్యి వేసి ఒకసారి కలుపు. పాకం వచ్చిందో లేదో ఒకసారి చూద్దాం. కొంచెం టైం పడుతుందండి. ఇది చూడండి, ఉండపాకంలో వచ్చింది. ఇలా కాదు, గట్టి మనం ఇలా పట్టుకొని ఇరిపితే ఇరిగిపోవాలి. అలా అదైతే మీకు అచ్చుపాకం వచ్చినట్టు. ఇంకా కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు ఈ పాకం వచ్చేసింది చూడండి, ఇలా కొడుతుంటే టంగుని సౌండ్ వస్తుంది. అయితే మాకు పాకం వచ్చేసినట్టు. ఇప్పుడు నేను వెంటనే స్టవ్ ఆఫ్ చేసి అవి వేపుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. మొత్తం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మొత్తం అన్నీ కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసానండి. స్టవ్ ఆఫ్ చేసి కలుపుతున్నాను. ఇప్పుడు ఇది ఇలా కలుపుకున్నామండి. కలుపుకున్న దాన్ని ఒక ప్లేట్లో నెయ్యి రాసుకొని పెట్టుకొని పక్కన ఇదంతా ఇందులో వేసేసుకోవాలి మొత్తం. ఇదంతా త్వర త్వరగా జరగాలి, లేకపోతే అచ్చు గిన్నెలోకి ఉండిపోద్ది. స్పీడ్ స్పీడ్గా చేసేసుకోవాలి. ఇది ఇలా మొత్తం అంతా ఈ ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు ఒక మనము పూరి తయారు చేసుకునే కర్ర ఉంటుంది కదండి, అది తీసుకొని దానికి కొంచెం నెయ్యి రాసుకొని దీంతో కొంచెం ఇలాగ ఒత్తితే అచ్చులు మీకు సమానంగా వస్తాయి అన్నమాట అండి. ఎక్కడ ఎక్కువ తక్కువలు కాకుండా అచ్చు సమానంగా వస్తుంది మీకు. నెయ్యి రాసి ఇలా చేయండి. చూసారా, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ లేకుండా అచ్చు బాగా కరెక్ట్గా వస్తుంది అన్నమాట, నాలుగు పలకలుగా.
ఇది ఎంతో హెల్తీ ఫుడ్ అండి. ఇది రోజుకు ఒక అచ్చు తింటే చాలండి, పిల్లలు పెద్దలు అందరూ తినచ్చండి ఇది. ఎందుకంటే బెల్లం వేసి చేసాం కదండి, ఇందులో బోల్డెన్ డ్రై ఫ్రూట్స్ వేసాం, తొమ్మిది రకాల డ్రై ఫ్రూట్స్ వేసాం, ఇందులో బెల్లంతో చేసాం. ప్రతి ఒక్కళ్ళు తినచ్చండి. రోజుకు ఒక అచ్చు తింటే చాలా ఆరోగ్యానికి మంచిదండి ఇది. ఇది చల్లారాక వీటిని ముక్కల కింద కట్ చేసుకుందాం అండి. ఇది వేసుకోనండి ఒక పది నిమిషాలు ఆగి కొంచెం వేడిగా ఉందనగానే కత్తి ఒక చాకు తీసుకొని దానికి కొంచెం నెయ్యి రాసుకొని మనం ఏ షేప్ కావాలో షేప్ ఆనవాళ్ళు పెట్టేసుకొని వదిలేసుకుందామండి. లేదంటే మొత్తం చల్లారిపోయింది అనుకోండి, మనకి షేప్ రాదు ముక్కలో. అందుకని ముందుగానే మనకి ఏ షేప్ కావాలో షేప్ కట్ చేసుకోవాలి. నేను ఇలా నాలుగు పలకల కింద కట్ చేసుకుందామని అలా పెట్టుకుంటున్నానండి. ఇలాగా ఆనవాళ్ళు పెట్టేసుకోవాలి. ఇలాగ ముగిసిపోతుందండి అది. పాకం ఒక్కటి కరెక్ట్గా చూసుకుంటే చాలండి. టంగున ఇలా విరిపితే విరిగిలా రావాలి పాకం. అలా వస్తే మీకు అచ్చు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇవి ఇది తీసి చూపిస్తాను మీకు. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్ చిక్కీ తయారైందండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ వాడాం కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ కూడా తినచ్చండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇందులో దీని తయారీకి బెల్లం వాడాం కదండి, బెల్లం కూడా మంచిదండి. ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను నేను, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇది పిల్లలు పెద్దలు కూడా తినచ్చండి. ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తుందండి ఇది. ఇది డైలీ ఒక అచ్చు తింటే చాలండి. మీరు విడివిడిగా ఒక్కొక్కటి కొన్ని కొన్ని పక్కన పెట్టుకొని తినాలి ఇవన్నీ అనుకోకుండా సింగిల్గా ఒక అచ్చు లంచ్ బాక్స్లో పిల్లలకు పెట్టివ్వచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా పట్టుకొని వెళ్ళి భోజనం అయిన తర్వాత ఒక పీస్ తీసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎంత క్రంచీగా వచ్చిందో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. ఓకే అండి, బాయ్.